బ్లాక్ బస్టర్ అండి, block buster, mega blockbuster.
Venkatesh గారు వచ్చిన తర్వాత Venkatesh గారు
చాలా బాగుందండి, చాలా బాగుంది. And I think you have to watch the film so many times to enjoy the actual essence of it. చాలా బాగుంది, అన్ని బాగున్నాయండి. అదే నేను యూట్యూబ్ లో విని విని I think అవే తిరుగుతున్నాయి. అండ్ స్క్రీన్ మీద చూస్తే ఇంకా బాగుంది. హుక్ స్టెప్ చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇన్ఫాక్ట్ వెంకటేష్ చిరంజీవి గారి సాంగ్ చాలా బాగుంది, చాలా బాగుంది.
వెంకటేష్ గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది?
అసలు ఆ sequence, I think I we should not reveal it. అది everybody has to enjoy that on the screen because అవి ఎక్కడ చూపించలేదు బయటకి. వండర్ఫుల్ ఉందండి వాళ్ళిద్దరి సీక్వెన్సెస్. అసలు రామ్మ చిలకమ్మ ప్లే అయినప్పుడు మేము we were shouting at the peak. I don't want to reveal some songs. It's wonderful, wonderful.
ఈ సంక్రాంతి కూడా అనిల్ గారు హిట్ కొట్టారు.
హిట్ కొట్టారని, మామూలు హిట్ కాదు, మెగా బ్లాక్ బస్టర్ చెప్తున్నాను కదా. We should say mega victorious blockbuster.
Everyone can have a family movie, enjoy చేయొచ్చు.
చాలా మంది నెగిటివ్ గా పోర్ట్రే చేస్తున్నారు.
నయనతార గారి యాక్టింగ్ నయనతార యాక్టింగ్ చాలా బాగుంది. Overall movie is good, family movie time అది ఎంజాయ్ చేయొచ్చు.
చేస్తే మనం చిరంజీవి గారి లాగా అయితే ఎవ్వరు చేయలేరు. సో ఎంత గొప్ప గొప్ప డాన్స్ చేసినా చిరంజీవి గారు ఎవ్వరు చేయలేరు. సంక్రాంతి మనకు ఒక టూ త్రీ డేస్ ముందే వచ్చేసింది అనమాట. సో ప్రతి ఒక్క ఫ్యామిలీ తప్పకుండా థియేటర్కి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి. సో యా, ఈసారి yeah
Dialogue or song, dialogue or song.
Dialogue గారు సాంగ్. సో ఈసారి ఒకే ఒక డైలాగ్, సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ గారు రఫ్ ఆడించేశారని చెప్పొచ్చు అంతే.
వెంకటేష్ గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది?
చాలా బాగుంది. అండ్ చిరంజీవి గారు వెంకటేష్ గారిని ఇద్దరిని అలా స్క్రీన్ మీద చూడటం it's I feast అందరికి. సో అందరు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి, ఫ్యామిలీతో తప్పకుండా రావచ్చు. సో ఫ్యామిలీతో వచ్చి మంచి ఎక్స్పీరియన్స్ చేయండి.
స్టోరీ ఎలా అనిపించింది?
Story super. ఇంకా అనిల్ రావిపూడి గారి కాంబినేషన్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, ఎప్పుడు తగ్గదు. అనిల్ రావిపూడి గారి మీద మనం ఏ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకొని వస్తామో అది ఇంకా ఆ, పెరుగుతుంది తప్ప అసలు తగ్గదని చెప్పొచ్చు.
ఈ సంక్రాంతికి ఒక మంచి సినిమా వచ్చింది చూద్దాం.
మంచి సినిమా. Yes, Sankranti ఒక టూ త్రీ డేస్ ముందే వచ్చేసినట్టు అనిపించేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది.
నయనతార
ఆ బాగుంది అండి. అందరూ ప్రతి ఒక్కరు యాక్టింగ్ అసలు జస్ట్ వాళ్ళు హైక్ ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా మంచిగా ఉంది సినిమా.
కామెడీ ఎలా ఉంది? కామెడీ
కామెడీ ఇంకా అనిల్ రావిపూడి గారి సినిమా, వెంకటేష్ గారు చిరంజీవి గారు వీళ్ళు ముగ్గురు కాంబో ఇంకా ఎంత బాగుంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
ట్రోల్స్ చేశారు కదా.
అసలు అలా ఏం లేదు, సినిమా అయితే చాలా బాగుంది. No negativity, only positive. So అందరూ మంచి వైబ్ తో వచ్చి సినిమా మంచి ఎంజాయ్ చేస్తారు. సినిమా అయితే పీక్స్ లో ఉంది. సో మీరు కూడా మీ ఫ్యామిలీస్ తో పాటు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుకుంటున్నా.
Thank you, thank you.
It's
We were very happy
Mana Shankara Vara Prasad గారే విన్నారు. అనిల్ రావిపూడికి hats off.
We were very happy seeing the movie for the అంటే ఫస్ట్ డే ఫస్ట్ షో కదా, like that hype is very good.
Venkatesh garu వచ్చిన తర్వాత ఎలా ఉంది?
వెంకటేష్ వచ్చాక the movie went another level, and Chiranjeevi and Venkatesh combinations movies and the way he showed both of them is like very good. అంటే ఇద్దరికి జస్టిఫై చేశారు. And Anil Ravipudi is seriously very good.
ఈ సంక్రాంతికి సంక్రాంతి
Sankranti blockbuster and definitely must watch. You should not miss this movie.
అసలు అనిల్ రావిపూడి అంటే అంత ఓ- అతని పైన చాలా గౌరవం పెరిగింది. అతను కరెక్ట్ గా క- ఆ, ఇదేంటి, అతను డాక్టర్ అనిల్ రా- అనిల్ రావిపూడి అనాలి ఇప్పటి నుంచి.
ఆ, ఎందుకంటే అందరు ప- ఆ, మన పల్స్ పట్టేసుకున్నాడు అతను. డాక్టర్ అనిల్ అనిల్ రావిపూడి. ఇప్పుడు నుంచి అతని నామకరణం డాక్టర్ అనిల్ రావిపూడి. చాలా బాగుంది.
సో ఫ్యామిలీ ఆడియన్స్ అందరికి ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్
అస్సలు నెక్స్ట్ అస్సలు నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్. అసలు ఎక్కడ ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే నేను ఏదో ఫ్యాన్ గా చెప్పడం అట్లా కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది పెద్ద గ్రాండ్ సక్సెస్, పెద్ద సక్సెస్ ఇది.
సార్. అంటే జనరల్ సినిమాలు అనగానే కంపారిజన్స్ వస్తాయి కొంచెం.
ఉమ్.
ఈ వైఫ్ అండ్ హస్బెండ్ అనగానే ఇప్పుడు డాడీ తులసి
అసలు మంచి సెంటిమెంట్ చాలా మంచి వర్కౌట్ అవుతుంది. అంటే ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా కొన్ని సీన్లో అయితే చాలా కనెక్ట్ డీప్ గా కనెక్ట్ అయిపోతుంది. అంటే ఫ్యామిలీ గురించి కూడా హస్బెండ్ అండ్ వైఫ్ మిడిల్ ఎవరు రాకూడదు అన్నట్టుగా ఒక చాలా బాగా చూపించారు.
నాలుగు పిల్లర్స్ బాలయ్య బాబు గారిని లాస్ట్ ఫైట్ కి నాగార్జున గారిని పెట్టేస్తే సెట్ అయిపోయేది. పార్ట్ టూ కి మాత్రం సెట్ చేయండి అనిల్ రావిపూడి గారు. ఎందుకంటే సినిమా చూస్తున్నప్పుడల్లా కూడా ఎక్కడ బోర్ లేదు అసలు. మ్యూజిక్, ఆర్ఆర్, చిరంజీవి గారు సినిమాలు నూట యాభై సినిమాలు పైగా ఉన్నాయి. ఆ అన్ని సినిమాలు క్రేజ్, ఆ మాస్, ఆయన స్టైల్ ఈ ఒక్క సినిమాలో అసలు ఎంత స్లిమ్ గా ఉన్నారంటే అంజి సినిమాలో అమృతం తాగుతారు కదా, ఈయన నిజంగా తాగేసారేమో అనుకుంటున్నాం. ఎన్ని జనరేషన్లు మారినా కూడా ఆయన అసలు చాలా అందంగా చూపించారు. అండ్ డైరెక్షన్ అయితే మాత్రం అదరగొట్టేశాడు. స్టోరీ చిన్నదే లైన్, ఇదేంట్రా ఇదేం స్టోరీ రా అనే ఫీల్ ఎవడికి రాదు. ఎందుకంటే ఆ టైమింగ్, ఆ డైలాగ్ వర్షన్, ఆ కామెడీ వర్షన్ లో కవర్ అయిపోతుంది అనమాట. మనకు ఆలోచన మర్చిపోతాం. సో లైట్ గా మన కామన్ మన ఇంట్లో జరిగే మొగుడు పిల్లలు కూడా ఎలా ఉంటాయో సినిమాలో కూడా అదే ఉంటది. సో అది కొత్తగా చూపించారు అనమాట. సో వెంకటేష్ గారు అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఆయన ఒక బళ్ళారి బాబు అనమాట. సో అవన్నీ రివీల్ చేస్తే బాగోదు, కానీ మీరు సినిమా చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే పండగ వాతావరణం కాబట్టి ఆ డెఫినెట్ గా అందరూ ఫ్యామిలీస్ వెళ్ళిపోతూ ఉంటారు. సాంగ్స్ బాగున్నాయండి, సింపుల్ సింపుల్ గా ఉన్నాయి, ఎక్కువ లాగ్ లేకుండా అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటది అనమాట. ఆ cell phone torch light step అయితే మాత్రం అదిరిపోయింది. సో నిజంగా చెప్పాలంటే అనిల్ రావిపూడి గారికి ఇప్పుడు తొమ్మిదో సినిమా ఎనిమిదో సినిమా అనుకుంటా. సో ఆయన స్టైల్, ఆయన ఏంటంటే ఆయన ఖర్చు ఎక్కువ పెట్టకుండా ఉన్న దాంట్లో చాలా నీట్ గా చూపించారు. నెక్స్ట్ బాలయ్య బాబు గారు స్టైల్, నాగార్జున గారిని చూపించేస్తే ఈ నలుగురు, ఎందుకంటే సినిమాలో స్టోరీ లేక వేరే వేరే లాంగ్వేజ్ లో వస్తున్నారు విలన్స్ హీరో లాగా. సో ఇందులో వాళ్ళు వస్తే బాగుండేమో నాకు అనిపించింది. ఈ ఇంటి ఎందుకు నాకు అనిపించింది. అనిల్ రావిపూడి గారు ఒకవేళ ఈ వీడియో చూస్తే కనుక పార్ట్ టూ లో మాత్రం మీరు అనౌన్స్ చేసేయండి, ఏం పర్లేదు. ఎందుకంటే ఆ హైప్, ఆ ఎనర్జీ మాకుంటది, జోష్ ఉంటది అనమాట.
ఫ్యామిలీ మొత్తం చూడాలి మూవీ. మన చిరు గారిని మొత్తం లాస్ట్ టైం చూసిన మూవీస్ అన్నిటిని కూడా చూస్తే బెస్ట్ మూవీ అయితే ఇది. బాగా ఎంటర్టైన్ చేసింది. Fights fights boss craze, ladies సంబంధించిన సీన్స్ కూడా ఉన్నాయి. చాలా ఫ్యామిలీ ఓరియంటెడ్ గా ఉంది. Full entertain movie.
Story ఎలా ఉందన్న?
స్టోరీ అంటే అంటే ఒక families related story, Pongal connectivity అయ్యే స్టోరీ కూడా ఇది.
కామెడీ ఎలా ఉంది?
ఆయన వచ్చిన కాడి నుంచి మూవీ ఆ లెవెల్కి వెళ్ళిపోద్ది.
ఓకే,
అప్పటి వరకు చిరంజీవి గారితో చూస్తే ఎంటర్టైన్ అవుతాం. వెంకీ కూడా వచ్చిన తర్వాత టక్ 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 అయిపోద్ది మొత్తం.
నయనతార గారి రోల్ ఎలా ఉంది?
మొత్తం సూపర్ గా ఉంది. అన్ని క్యారెక్టర్ పర్ఫెక్ట్ గా సెట్ అయినాయి అన్న స్టోరీకి.
హైలైట్స్ అయితే చెప్పాలంటే ఇన్స్టాలో చూడండి మీమ్స్, ఇన్స్టాలో చూడండి మీమ్స్, మంచి మ్యూజిక్ ఇచ్చాడు బీమ్స్ బీమ్స్. మ్యూజిక్ అయితే నిజంగా హైలైట్ హైలైట్ మ్యూజిక్. మూవీలో హైలైట్స్ వచ్చి మన చిరు గారు వన్ మ్యాన్ షో. ఇక మీదట సింగిల్ అండ్ గణేష్ అని కాకుండా సింగిల్ అండ్ చిరు అని చెప్పుకుంటారు. అంత బాగుంది మూవీ అయితే.
Star star mega star mega star mega star.
Star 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 star
Venkatesh గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది?
మూవీ ఒక హై లెవెల్ ఉంది.
అప్పటిదాకా మూవీ ఒక నార్మల్ గా వెళ్తూ ఉంటది. విక్టరీ వెంకటేష్ గారు వచ్చిన తర్వాత నిజంగానే విక్టరీ వచ్చింది మూవీకి అయితే. అనిల్ రావిపూడి గారు ఎలా అయితే ఆలోచించారో తెలియదు కానీ మంచి ఆలోచన తోటి ఒక మంచి వెంకటేష్ గారిని మూవీలో తీసుకొని రావడం అనేది నిజంగా ఎంత బాగుందంటే అక్కడ పక్కన వేస్తున్నారు ముగ్గులు, నైట్ అయితే వేస్తారు పెగ్గులు పెగ్గులు, అంత బాగుంది మూవీ అయితే.
బాస్ అండి, ఆల్వేస్ బాస్ is boss.
Special గా ఏం నచ్చింది సినిమాలో? ఇంతకుముందు చూడండి ఏమన్నా?
ఇంత ముందు చూడండి ఏం లేదు సార్. ఇప్పుడు రా- అనిల్ రావిపూడి గారి సిగ్నేచర్ అయితే మనకు కనిపిస్తుంది. మన చిరంజీవి గారు నిజంగా చెప్పాలంటే సెవెంటీస్ కాదు, మళ్ళీ ఫార్టీస్ లో ఉన్నారట అనిపిస్తుంది నాకైతే. చాలా సూపర్ అంటే సూపర్ ఉందండి మూవీ. సంక్రాంతి సార్దే ఎప్పటికైనా.
వెంకీ చిరు కాంబో ఎలా ఉంది?
సూపర్ అండి. అసలు వెంకీ గారు అంటే ఇరగా తీశారు సార్. నిజంగా చెప్పాలంటే వెంకీ గారు నిజంగా చెప్తున్నా నేను, అసలు ఇంత కూల్ గా తన సినిమాలు కూడా లేరు. బాస్ కాబట్టి ఎప్పుడైనా సరే బాస్ కి చాలా రెస్పెక్ట్ చేశారు.
కామెడీ వర్కౌట్ అయిందా?
సూపర్ మామూలుగా సార్, నిజం చెప్తున్నా, సంక్రాంతి ప్రతి ఒక్క సినిమా ఆడిద్ది అనుకున్నాను కానీ సూపర్ అంటే సూపర్ సంక్రాంతి. ఇక దీని దీని దీన్ని మించిన సినిమా అయితే లేదనిపిస్తుంది నాకు.
చిరంజీవి గారికి అంటే రొమాంటిక్ అంత అవసరం సెవెంటీ ఏజ్ లో అనే టాక్ వచ్చింది బయట, లోపల ఎలా ఉంది?
అసలు రొ- అసలు రొమాన్స్ అది దాన్ని రొమాన్స్ అనరు ఇక అది. మన మన బాస్ యొక్క టైమింగ్ మీకు తెలిసిందే, మన చిన్నప్పుడు చూస్తూనే ఉన్నాం కదా సార్. టైమింగ్ టైమింగ్ తప్ప రొమాన్స్ అలా ఎక్కడైతే నాకు కనిపించలేదు. రెస్పెక్ట్ చేయాలి సార్ ఎప్పటికైనా.
ఓకే, సాంగ్స్ అవన్నీ బాగున్నాయి, ఫైటింగ్.
సూపర్ అంటే సూపర్. అసలు ఆ ఎలివేషన్, ఒక్కొక్క ఎలివేషన్ మామూలుగా లేదు చెప్తున్నాను. ఆ స్టైల్ గానీ ఆ స్వాగ్ గానీ ఆ ఫైటింగ్ లో అసలు మామూలు ఫైటింగ్ కాదు అది. సూపర్ అంటే సూపర్ గా తీశారు.
ఈ సంక్రాంతికి అంటే మంచి సినిమా చూసాం అనిపించిందా?
సూపర్ చెప్తున్నా కదా బ్రదర్, మామూలు సినిమా కాదు.